హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. అబ్బా, ఇవాళ బజార్కి వెళ్ళినామండి. అసలు నాకైతే పిచ్చిలేసింది. ఏం లేదండి, మామూలు కొన్ని సామాన్లే కొన్నాను కానీ వాటికి 800 బిల్ అయింది. నేనైతే స్టన్ అవుతున్నా, అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు నాకైతే. ఈ వీటికి 800, నాకు ప్రాణం అస్సలు ఒప్పుకోలేదు నాకు. కానీ తప్పదు కదా, కొనేటి వేస్ట్ అయితే ఏం లేవు ఇందులో, అన్నీ కావాల్సిన ఐటమ్స్ అండి. ఒక్కొక్కటి చూపిస్తానండి, నాకైతే <laughs> అంత చిత్రమవుతుంది నాకు. <laughs> సరే పక్కవే. ఇది చూడండి బాక్సులు, ఈ రెండు బాక్సులు 700 చిల్లర. ఇంకా విడిగా వేరే కొన్నానండి. దువ్వెనండి. ఇది వచ్చి 40 రూపీస్ ఇది. కానీ బాగుందండి, నచ్చి తీసుకున్నా. క్వాలిటీ బాగుంది, కానీ చాలా బాగుంది.
నెక్స్ట్. అబ్బో,
ఏంటండి కాలపారాని 20
20 కాదు 30.
30 రూపీస్ తీసుకుందా? రెండు కోళ్ళు, నాకోటి మా పాపకు ఒకటి, నాకోటి మా పాపకు ఒకటి. నాకు ఈ కలర్ నచ్చదు, మా పాపకు నచ్చిందంట, సరే అని తీసుకుంది. నాకు రెడ్ కలర్ ఇష్టం, ఇంక మాదైతే పింక్ కలర్ తీసుకుంది. ఇంకా మా పాపకు కావాల్సింది ఇదేందో ఐలైనర్. ఐలైనర్ లిప్స్టిక్ అంట 50 అంటే ఇది. ఏదైనా రేటు భలేగా అయిపోయింది. మా ఫేస్ కట నాకు అది మా బావ పెట్టుకుంటుంది. నేను ఏది యూజ్ చేయ, క్రీములు ఏవి. ఒకటే నవ్వుతుంది. ఎప్పుడు పెట్టదు, ఓన్లీ పండగలప్పుడే పెడుతుంది. నేను వద్దని తిడతా, ఇక సర్లే తీ అన్నది కదా అని చెప్పేసి తీసుకుంది. అసలు నాకు ఇదే ఫస్ట్ టైం. వేరే గోల్డ్ కలర్ది బాగుంటుండే, ఇదే ఫస్ట్ టైం ట్రై చేసా మమ్మీ అంటే సరే అని తీసుకున్నారు. ఫేస్ ఏమైంది మరి.
ఏమ్మా లేనిపోయింది పెట్టకు.
నేనైతే వద్దని చెప్తున్నా. దీని రేట్ వచ్చేసి ఎంతమ్మా మీది? నాకు కళ్ళు కూడా కనిపిస్తలేవు.
20. 20.
20యా? 20 అట. అసలు చాలా అవుతుంది క్రీమ్లు పెట్టక. నాకు ఇది చాలా ఇష్టం. నా ఫేస్కి ఇదే వాడతా. పసుపు ఇది ఒక్కటి వచ్చి 15 రూపీస్ అంట. అసలు వాడా ఎప్పుడైనా. ఇక్కడికి వచ్చిన కాంచెలి ఫేస్ అంతా బ్లాక్ అవుతుంది అంటున్నారు, అందుకని ఇది యూజ్ చేద్దామని తీసుకొచ్చుకుంటున్నాను. ఇవి 3 కొన్నా. నాకు చాలా ఇష్టం ఈ ప్రోడక్ట్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంత బిజీ బిజీ టైంలో అసలు పెడతలేను. అసలు షాప్లో కూడా తెలియదు. ఇవాళ మా పాప తీసుకెళ్ళింది. నాకైతే రోడ్డు మీద దారి కూడా తెలియదు. ఇట్లా మమ్మీ అంటే ఆమె కాలేజ్కి వెళ్తుంది కదా, నడుచుకుంటే ఆమెకు అలవాటు అయిపోయింది. నాకేమో తెలుస్తలేదు దారి. మా వాడు ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తాను నన్ను. అలాంటి నడుచుకుని కూడా పోవాలి కదా, ట్రై చేయాలి కదా అనేసి ఇక రానన్నది. కానీ రా మమ్మీ వెళ్దాము, నాకు కూడా కొంచెం టైం పాస్ అవుతుంది ఇంట్లో ఉండి ఉండి అంటే ఇక సర్లే వెళ్ళేసి వద్దామని. అంటే ఆమె రాదులే కానీ ఆమె గాజులు కావాలనేసి ఓ నాతో పెద్ద గొడవ. ప్రతి నవరాత్రికి అయితే కొనిస్తారండి 9 తీర్ల గాజులు అంటే ఆమెకు చాలా ఇష్టం, చేతి నిండా వేసుకోవాలని. ఇక మామూలు అప్పుడైతే గోటు ఒక్కోసారి వేసుకుని వేసుకోదు, కానీ బాగుంటుంది. వాడేటోళ్ళు వాడుకోండి, ఫేస్కి చాలా బాగుంటుంది. నేనైతే ఇదే యూజ్ చేస్తాను. ఫేర్ అండ్ లవ్లీ ఇదివరకే ఒకప్పుడు ఫేర్ అండ్ లవ్లీ వాడినా కానీ నాకు అంత నచ్చలేదు. ఇదైతే బాగుంటుంది, ఇందులో పసుపు కలుస్తుంది కాబట్టి. లిప్ బామ్ ఇది పెట్టకపోతే పగులుతాయి మాకు లిప్స్ అనేవి. ఓకేనా? నేను ఇది యూజ్ చేస్తాను, లేకపోతే 10 రూపీస్ ఉంటుంది కదా లిప్ బామ్, అది యూజ్ చేస్తాను. ఈ మధ్య నేను ఏది పెడతలే, ఎందుకంటే షాపింగ్కి వెళ్ళలే, ఏది ఇక్కడ తెలుస్తలేదు నాకు. ఇక ఇవాళ ఏమైతే కానీ అని చెప్పేసి ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నా. ఓకేనా? ఇది యూజ్ చేస్తాను. మా కమ్మలు షాప్లో అయితే 150, సికింద్రాబాద్లో అయితే 100కి వచ్చేది. ఇంకా షాప్ కదా, 150. బాగున్నాయా? నాకైతే చాలా నచ్చినాయి. నేను ఎప్పుడైనా పెద్ద పెద్దవి పెడతా. బాగుంది. పెట్టుకొని చూపినా? పెట్టుకుంటా నాకు, ఎందుకంటే నాకు చాలా ఇష్టం పెద్ద పెద్ద పెట్టడము. పెట్టుకునేసరికి చిన్నవి అంత ఫేస్ అట్రాక్షన్ వస్తలేదు నాకు. మా వాళ్ళందరూ మొన్న వెళ్ళాను కదా మా అమ్మోళ్ళ ఇంటికి, అందరు అనుడు అనమాట, అసలు ఏంటి అసలు నీ ఫేస్ కళ లేదనేసి అంటున్నారు. అసలు కారణం ఏంటంటే నేను కమ్మలు పెద్ద పెద్దే పెడతా ఇట్లా ఈ విధంగా, నాకు చాలా ఇష్టము. కానీ ఇక నాకు షాపులు తెలియక, నాకు మా ఊళ్ళు రమ్మంటే రాక, ఇక ఉన్న వాటిలో ఈ కమ్మలు కూడా మా కూడా తీసుకొచ్చిండండి పైసలు ఇస్తే. ఇవి కూడా బాగున్నాయి, కాకపోతే ఇక ఎప్పుడు పెట్టాలి ఇట్లా పెట్టి మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. మా వాళ్ళంతా ఏంటి నీ ఫేస్లో అంతా ఎట్లనో ఉంది అనేసి అన్నారు. ఏంటంటే నేను ఇంత పెద్ద పెద్ద పెట్టేసి అవి పెట్టుకునేసరికి అంత లుక్ లేదనమాట నా ఫేస్లో. ఇది వరకు కూడా చాలా వీడియో అంటే ఫస్ట్ వీడియోలో బాగా మంచి పెద్ద పెద్ద పెట్టిన కమ్మలు, కానీ చాలా బాగుంటాయండి. నాకైతే పెద్ద పెద్దవి నచ్చుద్ది. అందరేమో ఎందుకు అంత పెద్దవి పెడితే చెవులు తెగుద్ది అంటే లైట్ వెయిట్ బాగున్నాయా? ఓకేనా? మా పాప కూడా ఇవే బాగున్నాయి మమ్మీ, నువ్వు చిన్నవి పెడితే అస్సలు బాగోదు. ఇది వరకు కమ్మలు మాటిల్స్ పెట్టేదాన్ని, అసలు షాప్కి వెళ్ళక అసలు దగ్గర దగ్గర నేను 5 మంత్స్ అది అవుతుంది. ఇంకేమైనా కానీ అని చెప్పేసి తెచ్చుకున్నా. పండగ అంటేనే అంత కదా, ఖర్చులు బాగుంటాయి. ఇంకా నేను చిన్న షాపింగే, పెద్దగా ఏం లేదు. నేను ఇవి కూడా వద్దన్నా కానీ ఇంకా మా పాప ఉండి లేదు మమ్మీ నాకు కావాలనేసి అన్నది. నేను కూడా తెచ్చుకోకపోయేదాన్ని, కానీ ఇప్పుడు వస్తే మళ్ళీ తర్వాతకి రాదు, మళ్ళీ నడవడం కదా. ఎట్నో బతిలా అంటే ఆమె కోసం వచ్చింది, నా కోసం అయితే రాలేదు. నాకు గాజులు కావాలని చెప్పేసి తెచ్చింది అన్నమాట. ఇవి కూడా 150.
ఫస్ట్ చూపి డిజైన్.
చూపియాలా ఫస్ట్? నాకు మళ్ళీ ఇది కూడా పెట్టండి, రెండు కలిపి పెట్టండి.
వంకర పోతుంది బాగా.
ఇంట్లో లైటింగ్ లేదు.
పెద్దగా పెట్టు లైటింగ్. కనిపిస్తుందా? పెట్టుకోనా నేను? ఇవి బరువేమి ఉండవండి. ఫస్ట్లో ఇదివరకు తెలియక నేను వేరేటి కొన్నా, అవి మస్తు బరువు ఉంటుండే. ఈమెకి ఇవి బాగుంటాయి, ఇదివరకు పెట్టింది కానీ వద్దని చెప్పేసి వేరే తీసుకుంది. కానీ ఇవి ఇట్లా బాగా అలవాటు అయింది, దగ్గరే కాబట్టి ఊరికి వెళ్ళేదాన్ని. నెక్స్ట్ వచ్చి చాయ్ పసుపు పొడి. పసుపు పొడి అండి, నాకు చాలా ఇష్టం పసుపు అంటే. ఎక్కువ శాతం నేను పసుపు బాగా పెడతాను అన్నమాట. ఇదివరకు తెచ్చుకునేదాన్ని డబ్బాలు, మళ్ళీ ఇవాళ కనబడ్డది నాకు షాప్లో. ఎప్పుడు వాడదామన్నా మర్చిపోతా. మామూలుగా ఇంట్లో పసుపు పెడతా కానీ ఇది చాలా బాగుంటుంది చాయ్ పసుపు పొడి. ఇది వచ్చి 20 రూపీస్ ఉంది. చూపాను. మా చిన్నపాటి షాపింగ్. కానీ నాకు కూడా మస్తు ఇష్టం అండి అసలు. చేతి నిండా గాజులు వేస్తుండే నేను, ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా అసలు కనీసం లేదంటే 5-6 డజన్ల గాజులు వేస్తుండే నేను. కానీ ఇప్పుడు ఎందుకో ఏమో చేతులు బాగా గుంజుతున్నాయండి, ఒకప్పట్లా లేదు అసలు నాకు. అసలు అందరు చూసి అసలు భలే చేసుకుంటాం అనేవాళ్ళు. అసలు ఎప్పుడు పొద్దున్న దాకా అట్లనే వేసేదాన్ని, అసలు తీయకపోతుంది గాజులు. అలాంటిది ఇప్పుడు ఎందుకో ఏంటో కానీ నరాలు బాగా వీక్నెస్ వచ్చినట్టుంది నాకు, అసలు చేత కావట్లేదు. అసలు చేతులు బరువు అవుతున్నాయి గాజులు. అవి డజన్, ఇవి 2 డజన్.
వీటిలోకి ఏమొచ్చింది? ఈ షాపింగ్కి 800 అంటే నవ్వుతారు అసలు ఎవరైనా. ఇవే మా వాళ్ళు చూసి ఏంది గివీటికి 800 అనేసి అంటారు. ఇంక ఇవే లిస్ట్ అండి. 715 ఉంది కానీ ఇంకా వేరే అలాగా తీసుకున్నాం ఒక 100 పెట్టి. చూసారా? ఇట్లా బాక్స్ ఉంది, బాగుంది కదా బాక్స్. ఫోటో పెట్టేసి ఇక నేను దసరా కూడా ఏం తీసుకోను, సింపుల్గా. కానీ ఇక్కడ బతుకమ్మ ఆడటానికి అయితే ఎవరు ఫ్రెండ్స్ లేరండి. అక్కడ ఇల్లు అక్కడ ఇల్లు ఉంది. ఇక నేను మా పాప ఇద్దరం ఆడుకోవాల్సి వస్తుందేమో. కాసేపు ఆడుకొని నీళ్ళు వేస్తాము. ఇక పెద్ద బతుకమ్మ పండగకి మాత్రం కొంచెం దూరంలో ఉన్నాయి, అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, చూపిస్తాను ఈ మధ్యలో. కానీ చాలా బాగుంది. పోయిన సంవత్సరం అయితే మస్తు సందడి సందడి అయిపోయిందండి, మంచిగా చేసినాము, మస్తు అనిపించింది నాకు. ఓకేనండి, సరే బాయ్.